ఇక్కడ చూడండి ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, బ్రహ్మవర్త మహాపురాణంలో శ్రీకృష్ణుడు, పార్వతి, శివుడు, గణపతి అసలుకి ఎవరు, దాని యొక్క మరి నమూనాలని మీకు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనము చూసినట్లయితే ఒకప్పుడు మన మనోనేత్రాలు వెలిగించబడక మునుపు మనము కూడా అలాగనే పూజలు, రకరకాలైన హోమాలు, ఉపవాసాలు, కఠోర దీక్షలు పూనుకొని భక్తి అనే భావనతో మనం చేస్తున్న ఆ భక్తి మనకి మోక్షాన్ని ఇస్తుందా, మనకి మోక్షానికి మార్గం అయ్యిందా అనే విధానము మర్చిపోయి ఏదోలే అందరితో భక్తి చేశాములే, ఈ రోజుకి సరిపోయిందిలే అన్నట్లుగానే జీవించాం. ఈరోజు సృష్టికర్తే ఆయన యొక్క సంకల్పము, ఆయన మనల్ని దర్శించకపోతే మనం ఏమైపోయేవారేమో. మనకి చాలా సృష్టికర్త ఎంతో ఆయన కృప చూపి మనల్ని ఈ రీతిగా బ్రతికించాడు. నేను ఎందుకు ఈ మాట ప్రస్తావించానంటే, ఇక్కడ స్క్రీన్పై మీకు కనపడుతున్న ఆ మాటలు నేను చదివేదేముంది, మీరు ఆల్రెడీ చదువుకుంటారు. కానీ గుర్తించండి, పార్వతీదేవి విష్ణుమూర్తి మీద మనసు పట్టమేమిటి, అలాంటి రూపము నాకు కలగాలి అని అనుకోవటమేమిటి? పార్వతి శివుడు మరి కలయిక. నేను ఇక్కడ ఒక పాయింట్ని మీ ఎదుట ఒక ప్రశ్న ఉంచుతున్నాను. ఏంటి ఆ ప్రశ్న అంటే, మొదటిగా భవిష్య మహాపురాణము ఏం సాక్ష్యం ఇచ్చింది? ప్రియ నా భారతదేశ ప్రజలారా, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరములు ఈ దురి గుణాలు జయించిన వాడు దేవుడు. దీనికి దాసుడైన వాడల్లా మనుషుడే కానీ దేవుడు అని పిలవటానికి అనర్హుడు. ఇక్కడ మీకు స్క్రీన్ పైన కనపడుతుంది కదా, అక్కడ స్పష్టంగా నా నోటితో నేను చదవలేని పరిస్థితి. ఎందుకంటే శివుడు పార్వతి వారు భార్యాభర్తల యొక్క జీవితాన్ని అక్కడ జీవిస్తున్నారు. ఇది వెరిగిన మహావిష్ణుమూర్తి వృద్ధుడిగా బ్రాహ్మణుడిగా వేషం వేసుకొని అక్కడికి వచ్చినప్పుడు, వీరు ఉన్న ఆ పడక స్థలము దగ్గరకు వచ్చినప్పుడు వారు లేచి ఆ యొక్క సందర్భములో చూడండి ఎంత ఘోరంగా ఉందో ఆ పదము. వీర్యము, శివుని యొక్క వీర్యము అక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది చూసారా? ఆ వీర్యము ఏమైంది? విష్ణుమూర్తిగా అవతరించిందట. పార్వతీదేవి విష్ణుమూర్తిని అనుకున్నదట. వీర్యము ఏమైంది? విష్ణుమూర్తే వినాయకుడిగా ఆ వీర్యములోకి ప్రవేశించాడట. తర్వాత ఎంత సోద్యమండి, గమనించండి ప్రేమైన నా భారతదేశ ప్రజలారా. అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్నావు మనుషుడా, ఒక్కసారి నీ సృష్టికర్త అలా లేడు. ఎందుకు ఇంత భయంకరమైన స్టోరీస్ ఇక్కడికి మనం చూస్తే ఇలాగ ఉంది. మరి దేవి పురాణంలో దేవి ఆమె పిండి ద్వారా గణపతిని సృష్టించింది. ఏది వాస్తవము, ఏది నిజము? ఇక్కడ మీకు ఎవిడెన్స్ని నేను చూపిస్తున్నాను, ఆధారాలతో సహా ప్రూఫ్ని మీ ముందు ఉంచాను. గణపతి అనే ఆయన ఎవరు? అసలుకి శివుడు పార్వతి యొక్క కలయికగా వచ్చినవాడా? కాదు కదా. మహావిష్ణుమూర్తి చూసారా? మహావిష్ణుమూర్తి ఎలాగా ఈరీములోకి ప్రవేశించాడు అంటే వారు మాయా స్వరూపులు, ఎలాగనైనా ప్రవేశిస్తారు. మహావిష్ణుమూర్తి రావటం ఏంటి? దానికి కొన్ని కారణాలు, కొన్ని రకాలైన కథలు అల్లుతారు. ఇక నా పాయింట్ ఏంటంటే, ఒకసాట మరొక మాట రాయబడి ఉంది. ఏంటంటే, ఈమె స్థానానికి వెళుతుంది. ఇక్కడ పిండి ద్వారాగా చేయబడిన శిశువు ఎవరు? ఆయనే ఉమాస్వామి. ఈ ఉమాస్వామి వ్యక్తి పార్వతి గారాల ముద్దు బిడ్డ. ఇప్పుడు ఈమె వెళ్ళినప్పుడు స్థానానికి వెళ్ళినా ఏకాంతంగా ఉన్న కాపలా ఉంచి వెళ్ళింది. అయితే ఏం జరిగింది? వచ్చిన ఆయన ఈ కాపలా ఉన్న ఈ బిడ్డకి తండ్రిని తెలియదు. పోనీ వచ్చిన వ్యక్తి ఈ కాపలా ఉన్నవాడు నా కుమారుడని తెలియదు. ఎలాగ తెలుస్తుంది? ఒక మనుషుడికి ఒక మనుషుడి హృదయంలో ఉన్నది ఏది తెలియజేయబడదు అని పరిశుద్ధ గ్రంథము బైబిల్ సాక్ష్యం ఇచ్చింది. చూసారా ఇక్కడ ఏం జరిగింది?